గత 15 సంవత్సరాల నుంచి భారతదేశంలో ప్రజాస్వామ్యం పాతాళానికి పడిపోయింది. ఈవేళ మరి నేషనల్ లీడర్ చెప్పినట్టు ఎలక్షన్ కమిషన్ అంటే అదే డెడ్ అండ్ గాన్, మృత శిశువు లాంటిది. ఈవేళ ఎలక్షన్ కమిషన్లో కానీ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఇంపార్టెంట్ వ్యవస్థలోనూ కూడా రిటైర్ అయిపోయినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని, పర్సనల్స్ని వేసుకొని ఈవేళ భారతదేశాన్ని అడ్డగోలుగా విదేశాలకు అమ్ముకుంటున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కానీ మరి తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈవేళ వ్యక్తి స్వేచ్ఛ కానీ భావ స్వేచ్ఛ కానీ రెండు కూడా రాజ్యాంగ ప్రకారం మౌలిక సూత్రాలు అయినటువంటి ఫండమెంటల్ రైట్స్. ఈ ఫండమెంటల్ రైట్స్లో ముఖ్యంగా ఓటు హక్కు. ఓటు హక్కు అనేది మరి ఎంత ఇంపార్టెంట్, ప్రజాస్వామ్యానికి అది ఒక ఆక్సిజన్. ఓటు హక్కు తిరస్కరించడం అంటే ఫండమెంటల్ రైట్ని తిరస్కరించడం, అలాగే మరి భారత రాజ్యాంగాన్ని కూడా కించపరచడం అని ఇవాళ Honourable Supreme Court Chief Justice of India Shri Gavai గారు కూడా చెప్పారు. అంచేత పులివెందుల్లో జరిగినటువంటి ఎన్నికలు ఎక్కడో పాకిస్తాన్లోనో ముషరాఫ్ దగ్గర లేకపోతే చైనాలోనో లేకపోతే కొరియాలోనో జరగవలసినటువంటి స్థానిక ఎన్నికల్లాగా ఇవాళ జరిపి పోలీసు వాళ్ళు తుపాకీ కొట్టడం ద్వారానే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని సాధించుకోవాలనుకోవడం చాలా తీవ్రమైనటువంటి నేరం. ఇది భారత రాజ్యాంగ ప్రకారం ఇది దేశద్రోహం అని మీకు తెలియజేస్తూ, పులివెందుల్లో వైఎస్ఆర్ పార్టీని మరి వాళ్ళు ఓటు హక్కు లేకుండా చేసి అందరినీ కూడా మరి కించపరచడం అంటే ఇది ప్రజాస్వామ్య ద్రోహం అని మీ ద్వారా తెలియజేస్తున్నాం.